పోలియో రహిత దేశంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమంటూ చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి సుధారాణి పేర్కొన్నారు. చిత్తూరు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ డిటి సుధారాణి ఆధ్వర్యంలో ఈరోజు పల్స్ పోలియోపై అవగాహన ర్యాలీ చిత్తూరు కార్పొరేషన్ మేయర్ అముద జెండా ఊపి ప్రారంభించారు. పోలియో వ్యాధి ప్రస్తుతం జీరో అయినప్పటికీ మన చుట్టుపక్కల కొన్ని రాష్ట్రాలలో పోలియో కేసులు కనిపిస్తున్నందున సంవత్సరానికి ఒకరోజు మన రాష్ట్రం పూర్తిగా డిసెంబర్ 21న పల్స్ పోలియో కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మన జిల్లాలో 69 పిహెచ్సిలు, యూపీహెచ్సిల ద్వారా మొత్తం 2,21,502 మంది 0 నుంచి 5 సంవత్సరాల లోపు పిల్లలకు 142 రూట్ల ద్వారా 212 వాహనాలు ఉపయోగించి 1415 పోలియో బూత్ల ద్వారా 5800 సిబ్బందితో 2,94,600 పోలియో వ్యాక్సిన్ వేస్తారు. ఈ కార్యక్రమాన్ని సిడిపిఓలు, ఎంఈఓలు, వైద్య అధికారులు మానిటర్ చేస్తారు. ఈ పోలియో బూత్లలో ఎంఎల్హెచ్పీలు, ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు ఉంటారు. ఈ కార్యక్రమం 3 రోజుల పాటు తొలి రోజు బూత్ నందు, రెండవ రోజు, మూడవ రోజు ఇంటింటి నందు XNP marks వేస్తూ మిగిలిపోయిన వారికి పోలియో డ్రాప్స్ చేస్తూ కార్యక్రమాన్ని జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమాన్ని అందరూ అధికారులు పగడ్బందీగా నిర్వహించి పోలియో లేని సమాజాన్ని నిర్మిద్దామన్నారు. ఈ కార్యక్రమంలో CHUDA chairman Hemalatha, deputy mayor Rajesh Reddy, DMHO doctor DT Sudharani తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రాము మనకి 1995 సంవత్సరంలో ప్రారంభమైంది. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు 74 రౌండ్స్ మనం పూర్తి చేసుకున్నాము. ఈ మొత్తం పోలియో అనేటటువంటి వ్యాధిని మన దేశం నుంచి, మన రాష్ట్రం నుంచి 2008 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టగలిగాము.
సురేష్ అన్నా
అదేవిధంగా 2011 సంవత్సరానికల్లా దేశం మొత్తం మీద నుంచి కూడాను పోలియో అనబడేటటువంటి మహమ్మారిని మనం పారద్రోలుకున్నాము. అయినా కానీ ప్రతి సంవత్సరం ఒక్కరోజు మనము సంవత్సరానికి ఈ పోలియో రౌండ్ అనేటటువంటిది వేసుకొని పల్స్ పోలియో ఇమ్యునైజేషన్ జరుపుకుంటున్నాము. ఈ పల్స్ పోలియో ఇమ్యునైజేషన్లో 0 నుంచి 5 సంవత్సరాల వయసు కలిగిన పిల్లలందరికీ కూడాను పోలియో చుక్కలు వేయడం జరుగుతుంది. రెండు రెండు పోలియో చుక్కలు. దీని ద్వారా ఎటువంటి డార్మెంట్ స్టేజ్లో ఉన్నటువంటి పోలియో కారక క్రిమి ఉన్నా కూడాను అది ఈ డ్రాప్స్ ద్వారా వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. ఫర్దర్ మనకి ఇరాడికేషన్ స్టేజ్లోనే మన కంట్రీ అనేది కంటిన్యూషన్ అనేది జరుగుతుంది. దీనికి గాను ఈ సంవత్సరం మనం డిసెంబర్ 21వ తేదీన జరుపుకుంటున్నాము. దీనికి సంబంధించి మనకి 20 లక్షల మంది పాపులేషన్ ఉండగా దానిలో 0 to 5 year old children 2,21,000 మంది ఉన్నారు. దీనికి గాను మనకి స్టేట్ నుంచి 3 లక్షల పోలియో డోసెస్ అనేవి రిసీవ్ చేసుకున్నాము. దీని అంతటినీ కూడాను ఈక్వల్గా జిల్లా మొత్తానికి సంబంధించి పల్స్ పోలియో బూత్స్ 1415 పెట్టడం జరిగింది.
పైకి ఎత్తు కొంచెం.
ఆ 1415 బూత్లకి 5800 మందిని వ్యాక్సినేటర్స్ని మనం ట్రైన్ చేశాము. వాళ్ళందరూ కూడా ఆ బూత్లలో బూత్ యాక్టివిటీ ద్వారా ఆదివారం రోజు పోలియో చుక్కలు ఇవ్వడం జరుగుతుంది ప్రతి బిడ్డకి కూడాను.
అంతేకాకుండా ఎక్కడెక్కడ జనాభా ఎక్కువగా మూమెంట్ జరుగుతుంటుందో, like bus stands and railway stations లేదా ఇతరత్ర పిలిగ్రిమేజ్ సెంటర్స్లో కానీ అక్కడ కూడాను పల్స్ పోలియో బూతులు అనేవి పెట్టడం జరుగుతుంది ఆదివారం రోజు. కావున ప్రతి బిడ్డ, ప్రతి తల్లిదండ్రులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఒకవేళ ఆదివారం రోజు పోలియో ఇమ్యునైజేషన్ అనేది కనుక మిస్ అయితే మేము మీ బిడ్డలకు దయచేసి సోమవారం రోజు మరియు మంగళవారం రోజు కూడాను మీ ఇంటి వద్దకే వచ్చి మళ్ళీ పోలియో చుక్కలు ఎవరికి అందలేదో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని పోలియో రహితంగా ఉంచవలసిందిగా కోరుకుంటున్నాను.